నమస్తే, welcome to G nine news. Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఎన్టీఆర్ పింఛన్ పంపిణీలో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, దివ్యాంగులకు, పింఛన్ లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. పేదల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎన్టీఆర్ భరోసా ద్వారా లక్షలాది మంది నిరుపేదలకు ఆర్థిక భరోసా లభిస్తుందని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సత్తెనపల్లి పట్టణ ఇరవైవ వార్డు నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నట్టు తెలిపారు.
మూడు వేలు ఇస్తానని ఐదు సంవత్సరాలు పట్టింది.
అవునండి,
మూడు వేలు ఇవ్వడానికి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు పట్టింది.
పెంచుకుంటూ వచ్చారు.
కానీ బాబు గారు ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఇస్తా ఉన్నారు.
ఒకసారి ఆరు వేలు
మరి బాబు గారి ప్రభుత్వం బాగుందా?
బాగానే ఉంది సార్.
మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా?
లేరండి,
మరి మహిళలు ఉచిత బస్సు ఎక్కుతున్నారా?
ఇస్తున్నారండి.
గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. బాగుందా ప్రభుత్వం?
ప్రభుత్వం బాగుంది.
సంతోషం.